నూతన సంవత్సర శుభాకాంక్షలు మనందరికి కూడా. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో వివిధ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవనీయులు పెద్దలు పార్లమెంటు సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు గారికి, అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు పూజ్యులు ఎమ్మెల్యే గారైనటువంటి బ్రహ్మానందరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి పార్టీలో వివిధ హోదాలో ఉన్నటువంటి పెద్దలందరికీ, గ్రామ ప్రజలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా సంతోషం. మాచర్ల నియోజకవర్గం గురించి ఆంధ్రప్రదేశ్లో గత ఐదు సంవత్సరాలు ఏమి జరిగిందో ఏ ప్రజలను అడిగినా చెప్తారు. ప్రతి గ్రామంలో కూడా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మాచర్లలో బ్రహ్మానందరెడ్డి అన్న గెలుపును చూడాలని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రజలందరూ కూడా చూసినటువంటి పరిస్థితి. దానిని మీరు భారీ మెజారిటీ ఆయన గెలిపించి విజయాన్ని అందించారు. మనకు ఒక అదృష్టం కలిసి వచ్చింది. మన పార్లమెంటు సభ్యులుగా మీరందరూ కూడా శ్రీకృష్ణదేవరాయలు గారిని గెలిపించడం అనేది కూడా చాలా సంతోషకరమైన విషయం. ఆయన గెలవటం మాచర్ల నియోజకవర్గం యొక్క అదృష్టం అని చెప్పి మీ అందరూ కూడా నేను చెప్తా ఉన్నా. ఎందుకు అదృష్టం అని చెప్తా ఉన్నంటే, ఈరోజు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర కానీ, మన యువ నాయకులు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారి గారి దగ్గర కానీ, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి దగ్గర కానీ, అదేవిధంగా భారతదేశ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి దగ్గర కానీ అత్యంత పలుకుబడి కలిగినటువంటి వ్యక్తి మన పార్లమెంటు సభ్యులు శ్రీకృష్ణదేవరాయలు అని చెప్పేసి మీ అందరూ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. అందుకనే అందుకనే మన ప్రాంతంలో ఏ నియోజకవర్గంలో కూడా లేనటువంటి విధంగా ఆయన ఎంపీ అయినాక, మన పెద్ద ఆయన బ్రహ్మానందరెడ్డి గారు ఎమ్మెల్యే అయినాక దాదాపు నూట ఇరవై కోట్ల రూపాయలు ఈ నియోజకవర్గానికి నిధులు తెచ్చి రోడ్లు ప్రారంభోత్సవాలు చేసుకుంటున్న పరిస్థితి ఈ రోజు మన నియోజకవర్గంలో ఉంది. నేను ఉదయం నుంచి చూస్తా ఉన్నా, మరి గిరిజన తండాలు, చెంచుగూడాలు, వీటన్నిటిని కూడా మరి గతంలో ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎక్కడ కూడా ఒక తట్ట మట్టి పోయినటువంటి పరిస్థితి మా నియోజకవర్గంలో ఉంది. ఏ దళిత వాడలో చూసినా, ఏ చెంచుగూడెలో చూసినా, ఏ సుగాలి లంబాడి తండాలో చూసినా ఎక్కడ కూడా ఒక అర కిలోమీటర్ రోడ్లు వేసినటువంటి పాపాన పోలే. అందుకనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మన నాయకుడు మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం ఏర్పడ్డాక ఈ రాష్ట్రంలో పేద బడుగు బలహీన వర్గాల మరి కాలనీలలో కానీ, గూడెల్లో కానీ, తండాల్లో కానీ ఈ రోజు మనం సిమెంట్ రోడ్డు నిర్మాణం చేసుకుంటా ఉన్నాం. అందుకని మీ అందరు కూడా నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, ప్రభుత్వం ఏర్పడ్డాక దగ్గర దగ్గర ఆరు నెలలు అయింది. మనం అన్ని గ్రామాలలో మీరు చెప్పిన విధంగానే మనం డీలర్షిప్లు కానీ, మీరు చెప్పిన విధంగానే మనం ఎఫ్ఈ మరి ఫీల్డ్ అసిస్టెంట్ పోస్టులు కానీ ప్రతి ఒక్క కార్యక్రమం మనం చేసుకుంటా ఉన్నాం. మరి త్వరలో సర్పంచ్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మాచర్ల నియోజకవర్గంలో నూటికి నూరు శాతం అన్ని గ్రామ పంచాయతీల్లో మనం తెలుగుదేశం పార్టీ జెండాను ఎగరవేసి మనమందరం కూడా ఆయనకు కానుకగా ఇవ్వాలని చెప్పి నేను కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపు సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.